టిఆర్ న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురంలో ఘనంగా మాదిగ అమరుల దినోత్సవం. అమరుల త్యాగం వృదాపోదు. ఘనంగా మాదిగ అమరుల దినోత్సవం. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో అసువులు బాసిన అమరుల త్యాగం వృధా కాదని ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు పైడిమల ఆనంద్ మాదిగ పేర్కొన్నారు. ఎంఆర్పీఎస్ అమరవీరుల దినోత్సవం శనివారం నిర్వహించారు. రామచంద్రపురం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర డాక్టర్ బాబు జగజీవన్ రావ్ విగ్రహం వద్ద ఉన్న ఎంఆర్పీఎస్ స్తూపం వద్ద పైడిమల్ల ఆనంద్ మాదిగ నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. తాతపూడి శేఖర్ మాదిగ, పలివేల పోతురాజు మాదిగ, లంక సత్యం మాదిగ, పువ్వల ప్రకాష్ రావు మాదిగ, పెనుమాకుల వినయ్ కుమార్ మాదిగ, పలివేల రాంబాబు మాదిగ, లంక మోసే మాదిగ, పువ్వల ప్రసాద్ మాదిగ, కొత్తూరు ప్రసాద్ మాదిగ, దార్ల మోసే మాదిగ అమరవీరులకు జోహార్లు, జోహార్, జోహార్ అని సంతాపం తెలియజేసి ఎంఆర్పీఎస్ నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, ఎస్సీ వర్గీకరణ ప్రాణాలు అర్పించిన మాదిగ అమర వీరులకు, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన మాదిగ అమర వీరులకు, జోహార్ జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ జోహార్ మాదిగ అమర వీరులకు, ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలు బలిపెట్టిన మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన మాదిగ అమర వీరులకు. నా పేరు పైడిమల్ల ఆనంద్ మాదిగ, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. మరి ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం టౌన్లో మాదిగుల అమరవీరుల దినోత్సవ సభను జరుపుకోవడానికి మరి ఈరోజు రామచంద్రపట్నంలో మరి అమరవీరులను తలుచుకుంటూ మా మాదిగ జాతికి ఎన్నలేని ఈ జాతి ఉన్నంత వరకు మా మాదిగ జాతి బిడ్డలని మర్చిపోకుండా తలుచుకుంటూ మరి ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో ఉద్యమాల్లో పాలుపంచుకుని ఈ అమరవీరులు మరి 30 సంవత్సరాలకు పోరాటం నిలబడడానికి కారణము ఏ అయితే అమరవీరులు అయితే త్యాగ ఫలితమే మరి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈనాడు కూడా నిలబడగలిగింది అన్న. మరి ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మరి విద్యార్థులు, తర్వాత మరి నాయకులు, సామాజిక నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మద్దతుతోటి మరి ఉద్యమాన్ని ఉచితమైన రాజ్యానికి తీసుకురావాల్సిన కారణం మరి అమర వీరులు. మరి అమర వీరులు, ఈ అమర వీరులు, మాదిగ అమర వీరులు ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించడమే కాకుండా మరి ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన ఈ అమరవీరులు గుర్తుగా ఈ ఎస్సీ వర్గీకరణ జరిగిందంటే అమరవీరుల యొక్క గుర్తింపు. మరి అమరవీరుల గుర్తింపును మనం ఏ జాతి ఉన్నంత వరకు, మన జాతి ఉన్నంత వరకు ఈ అమరవీరులు గుర్తించుకుంటూ మరి ప్రతి సంవత్సరం మార్చి 1వ తారీఖున అమరవీరులు దినోత్సవం సందర్భాన్ని జరుపుకోవడానికి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రామచంద్రపురం పట్టణంలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడానికి విచ్చేసినట్టు ఎంఆర్పిఎస్ నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు రావడం జరిగింది. అలాగే కాకుండా మరి ఏ అయితే ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ప్రాణాలు అర్పించిన అమర వీరులు వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రభుత్వాలు ఆదుకోవాలని మరి మందకృష్ణ మాదిగ గారి యొక్క చేసిన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాగే కాకుండా అన్న, మరి ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించిన ఈ అమర వీరులు ఈ జాతి ఉన్నంత వరకు, మాదిగ జాతి ఉన్నంత వరకు ఈ అమర వీరులు గుర్తించుకుంటూ మరి ఈ జాతికి ఒక జాంబవ దీపంలాగా వెలిగిన ఈ అమరవుని దీపాన్ని నిత్యము ఒక కొవ్వొత్తులాగా ఈ జీవితంలో కాకుండా మాదిగ జాతిలో కూడా నిత్యంగా ఎలగాలని కోరుకుంటూ మరి కృష్ణమాదిగ గారు, మందా కృష్ణమాదిగ గారు, పద్మశ్రీ శ్రీ మందా కృష్ణమాదిగ గారు ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో 33 దఫాలుగా 30 సంవత్సరాల ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఉద్యమము జరగడానికి కారణము ఈ అమర వీరుల యొక్క గుర్తింపు. అన్న మరి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణము తర్వాత మరి అన్నగారు కాకుండా ఈ అమరవీరుడు యొక్క త్యాగ ఫలితము ఏనాటికి మర్చిపోకుండా మరి ఎంఆర్పిఎస్ ఉన్నంత వరకు, ఈ కృష్ణమాదిగ గారి యొక్క ఉద్యమము ఉన్నంత వరకు ఈ అమర వీరుల యొక్క గుర్తింపు గుర్తించుకుంటూ మరి ఈరోజు ఈ రామచంద్రపురం పట్టణంలో ఇచ్చేసినటువంటి పట్టణ గౌరవ అధ్యక్షులు మరి తాతపూడి శేఖర్ గారు, అలాగే మరి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు మరి తాతపూడి పరివల పోతురాజు గారు, మరి అలాగే మరి లంక సురేష్ చిన్న గారు, సత్యం గారు, ఇలాంటి మండలంలో ఉన్న ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు పోలు ప్రకాష్ గారు, మరి ఈ యొక్క మా పలివెల రామయ్య గారు, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాదిగ అమర వీరులు కార్యక్రమం ఇచ్చేసినటువంటి ఈ అమర వీరుల యొక్క త్యాగ ఫలితం ఇస్తున్నారని మరి అన్న ఈ యొక్క కార్యక్రమానికి ఈ మాదిగ అమర వీరులు ఈ జాతి ఉన్నంత వరకు, ఈ జాతి ఉన్నంత వరకు ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన మన అమర వీరులు ఈ యొక్క రోజు రామచంద్రపట్నంలో జరుపుకోవడానికి ఇచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకు, సామాజిక ఉద్యమ నాయకులకు, మరి కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మంద కృష్ణమాదిగ నాయకత్వం. మాదిగ అమర వీరులకు జోహార్ జోహార్, మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు, ఎస్సీ వర్గీ కోసం ప్రాణాలు అర్పించిన మాదిగ అమర వీరులకు, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన అమర వీరులకు.